వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే, తప్పెట్లు హాయ్ హాయ్ టప్పెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హాయ్, ఆగస్టు వాన హాయ్, జనవరిలో మంచు హాయ్ హాయ్ రామ హాయ్. హాయిగుంటే చాలునండి వెయ్యి మాటలు ఎందుకండి. కనుల ఎదట కలల పలమ నిలిచినది తందానా సుధబందేనా. కలలు కనని వనిత ఎవరు మనకి ఇక తెలిసేనా మది మురిసేనా. తనను ఇక ఎలాగైనా కల్లారానే చూడాలి, పగలు మరి కల్లోనైనా ఎల్లోరానో ఆడాలి. మధుర లలన మదన కొలన కమల వదన అమల సదన, వదల తరమా మదికి వశమాం చిలిపితనమా. చిత్రమైన బంధమాయ అంతులోని అంతలోని చింతనైన అంతమంటూ ఉన్నదేనా. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే, తుప్పెట్లు హాయ్ హాయ్ తప్పెట్లు హాయ్ హాయ్ వాళ్ళ మనసే మురిసే. గదిని సగము పంచుకుంది ఎవరు అనుకోవాలి ఏం కావాలి, మదిని బరువు పెంచుకుంటూ ఎవరికేం చెప్పాలి ఏం చెయ్యాలి. అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే, స్పెషల్ మనిషైనా కూడా మనకేముంది మామూలే. కలలు తెలుసా ఏమో బహుశా కవిత మనిషా కలల హంస, మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపో కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతంటూ ఉంది మనది లాగుతున్నది. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే, తుప్పెట్లు హాయ్ హాయ్ తప్పెట్లు హాయ్ హాయ్ వాళ్ళ మనసే మురిసే.